There are two questions. How to find God's calling for ministry
దేవుని యొక్క పిలుపుని ఎలా ఎరుగుట, ఎలా ఏది ఆయన పరిచర్య చేయడానికి దేవుని పిలుపుని తెలుసుకోవడం ఎలా?
as a half-time servant or full-time servant.
లేదా పూర్తికాలపు సేవకుడుగానా లేకపోతే కొంత సమయం చేయడానికి?
Be a full-time disciple.
మొట్టమొదటిగా మీరు పూర్తి కాలపు శిష్యుడిగా ఉండండి.
Be a full-time wholehearted Christian.
హృదయపూర్వకంగా పూర్తి స్థాయిలో మీరు ఒక క్రైస్తవుడిగా ఉండండి.
God will take care of it.
తర్వాత విషయాలు దేవుడు చూసుకుంటాడు.
Suppose you go to a full-time ministry.
మీరు ఒక పూర్తి కాలపు సేవకులు ఉన్నారనుకోండి.
Monday, people are busy, they go to work.
Monday
People are busy, they go to work.
So సోమవారం ఏమంటే ఆ మిగతా వాళ్ళందరూ పనులకు వెళ్ళిపోతారు.
Morning they go and night they come back.
ఎప్పుడో ఉదయం వెళ్తారు, రాత్రికి వస్తారు.
They have to spend time with the family.
వాళ్ళు కుటుంబంతో సమయం గడపాలి.
They'll have to have enough sleep.
So నిద్ర ఉండాలి సరిపడినంత.
Morning till Friday, Monday till Friday, or some people Monday till Saturday,
ఉదయం మంగళవారం, సోమవారం నుంచి శనివారం వరకు
they are busy.
వాళ్ళు ఎంతో తీరిక లేకుండా గడుపుతారు.
And you say you are a full-time servant.
నువ్వేమో పూర్తికాలపు సేవకుడు అని చెప్తున్నావు.
Where will you go and spend time?
ఎక్కడికి వెళ్ళి నువ్వు సమయం గడుపుతావు?
You will eat and eat and eat and eat. <laughs>
నువ్వు తింటూ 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 ఉంటావు.
You will become lazy.
ఈ సోమరిపోతూ అవుతాం.
So don't aim for a full-time work unless God calls you.
దేవుడు మిమ్మల్ని పిలవకపోతే మీరు పూర్తికాలపు సేవకుడిగా అవ్వద్దు.
And especially if you don't have a job, don't think that God has called you for full-time ministry.
మీకు ఉద్యోగం లేనప్పుడు మీరు పూర్తికాలపు సేవకుడిగా దేవుడు పిలిచాడని అనుకోవద్దు.
God called everybody when they were in their work.
దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఈ లోకంలో ఏదో ఒక ఉద్యోగంలో ఉన్నప్పుడే ఆయన్ని పూర్తికాలపు సేవకుడిగా పిలిచారు.
Today's Christianity, lot of people who can't study, who can't go to college, they go to Bible study. Who can't go for work, they go for ministry.
so
That's why the quality of Christian work is very, very bad, poor.
ఈ రోజు క్రైస్తవత్వం ఎలా ఉంది అంటే, ఏమైతే ఎవరికైతే పనులు ఏమీ లేవో వాళ్ళు బైబిల్ కళాశాలలకు వెళ్తూ ఈ విధంగా వాళ్ళంతా ఈ నేర్చుకుంటూ ఈ విధంగా క్రైస్తవ ఈ ప్రపంచాన్ని నాశనం చేశారు.
So I suggest you don't try to find out whether it's a full-time ministry or half-time ministry.
పూర్తికాలపు సేవ లేకపోతే సగం పరిచర్య కోసమా అనే దాని గురించి వెతకండి.
So much opportunity comes that you are not able to go to secular work, then you go for full-time work.
మీకు ఎన్నో ఆఫర్స్ వచ్చి ఇక్కడ దేవుని ఎక్కడికి వెళ్ళడానికి మీకు సమయం లేనప్పుడు అప్పుడు వెళ్ళండి దేవుని పరిచర్య.
You have to see whether God is giving you a burden.
దేవుడు మీకు భారం పెట్టాడా లేదా చూడాలి.
Yeah. And what type of calling you have.
ఎలాంటి పిలుపు మీకుంది?
Say there are 10 doors
ఇక్కడ 10 ద్వారాలు ఉన్నాయి అనుకోండి.
and you are waiting.
నేను వేచి చూస్తున్నాను, ఏది నా కోసం ఓపు తెరుచుకుని ఉంటుంది అని.
Which door will open? No door will open.
ఏది తెరుచుకోవట్లేదు.
You have to go and knock.
మీరు వెళ్ళి తట్టాలి.
First no door you are knocking.
మొదటి ద్వారాన్ని మీరు తట్టినప్పుడు రెండో ద్వారాన్ని, అలా అన్ని దోర్లు తట్టుకుంటా ఉన్నప్పుడు ఎనిమిదో ద్వారం తెరుచుకోబడింది.
Second door you are knocking. Like they keep on knocking. Eighth door opens. So in the same way, start doing something.
అదే విధంగా ఏదో ఒకటి చేస్తా ఉండండి.
When you are coming to the church, start with the putting chairs.
సంఘానికి వచ్చినప్పుడు అక్కడ ఈ కుర్చీల్ని సరిగా చేయడం, ఈ కుర్చీలు సరిగా పెట్టడం.
arranging chairs. And somebody comes early, you talk to them,
so ఎవరైనా తొందరగా వస్తే సంఘానికి వాళ్ళతో మాట్లాడడం,
arrange for the table, mic and other things.
So mic, tables వీటన్నిటిని సరి చేయటం.
I started my ministry by putting the mat on the church.
నేను నా పరిచర్ని కింద చాపలు వేయడంతో స్టార్ట్ చేశాను.
Yeah, after the service is over, everybody will go. I'll have to roll down the mat.
So ఆరాధన పూర్తయిన తర్వాత అందరూ వెళ్ళిపోతా ఉండేవాళ్ళు, నేను ఇక్కడ ఈ చేపలు చుట్టేసేవాడిని.
Then God gave me some promotion.
దేవుడు నాకు అక్కడ నుంచి ఇంకొక పదోన్నతి కల్పించారు.
I started watering the plants inside the church campus.
So అక్కడ చర్చ్ క్యాంపస్ లో ప్రాంగణంలో నేను మొక్కలు పోస్తా ఉన్నాను, మొక్కలకి నీళ్లు పోస్తున్నాను.
If you are sincere,
మీరు నిజాయితీగా ఉంటే దేవుడు మిమ్మల్ని పదోన్నతి ఇస్తాడు.
God promotes you. I started taking Sunday school.
నేను తర్వాత సండే స్కూల్ తీసుకుంటా మొదలు పెట్టాను.
But in the church, I was a Sunday school student.
నేను సంఘంలో సండే స్కూల్ స్టూడెంట్ గా ఉన్నాను మొదట.
I was studying 12th standard,
నేను 12వ తరగతి చదువుతున్నాను,
but in the Sunday school, I was studying 9th standard.
కానీ సండే స్కూల్లో నేను 9వ తరగతి చదువుతున్నాను.
I am the only fellow studying 12th standard, studying Sunday school.
ఎవరైతే సండే స్కూల్లో 9వ తరగతి చదువుతూ 12వ తరగతి చదివే, బయట 12వ తరగతి చదివేది నేను ఒక్కడనే.
All the other students, when they come to 9th standard, they stop.
9వ తరగతి రాగానే చాలా మంది ఏం చేస్తారంటే సండే స్కూల్కి వెళ్ళరు.
But I thought this is a God-given opportunity. I have to be sincere.
కాబట్టి నేనేమనుకున్నానంటే దేవుడు నాకు ఇచ్చిన అవకాశం ఇది కాబట్టి ఈ విషయంలో నేను నిజాయితీగా ఉండాలనుకున్నాను.
Small children will stand up and tell memory verse.
చిన్న పిల్లలు లేచి అక్కడ కంఠత్వాక్యం చెప్తా ఉంటారు.
<laughs> I'll also stand up and tell memory verse.
నేను కూడా వెళ్ళి 12వ తరగతి చదువుతుండగా వెళ్ళి ఆ కంఠత్వాక్యాన్ని చెప్పేవాడిని.
And my Sunday school classmates were 4 years, 5 years younger to me.
నా క్లాస్మేట్స్, సండే స్కూల్లో క్లాస్మేట్స్ నాకంటే 4-5 సంవత్సరాలు చిన్నవాళ్ళుగా ఉండేవాళ్ళు.
Yeah. But after the Sunday school, I will take my cycle. I'll go to the refugees camp. I'll take Sunday school there.
నేను అక్కడ మా సండే స్కూల్ అయిపోయిన తర్వాత నా సైకిల్ తీసుకుని అక్కడ శరణార్థుల శిబిరానికి వెళ్ళి అక్కడ సండే స్కూల్ తీసుకునేవాడిని.
So try, try, whatever opportunity is there, try, try, try.
So మీకు ఎక్కడ అవకాశాలు ఉంటాయో అక్కడ ప్రయత్నించండి.
And when you do a particular work,
ఒక ప్రత్యేకమైన పని మీరు చేస్తున్నప్పుడు So మీ హృదయం సంతోషంతో ఉందనుకోండి,
your heart is very happy. You want to do that more and more.
అదే పని మీరు తిరిగి మరలా మరలా చేయాలనుకుంటే
That is God leading you.
అది దేవుడు మిమ్మల్ని నడిపిస్తున్నాడని అర్థం.
That is your calling.
అదే మీ పిలుపు అయిందని అర్థం.
Yeah.
అవును,
I started having a satisfaction when I start teaching the word of God.
దేవుని వాక్యం చెప్తున్నప్పుడు నాకు సంతృప్తి రావడం మొదలుపెట్టింది.
Every day I was praying, Lord, what is my calling?
ప్రతిరోజు అడుగుతా ఉండేవాడిని, దేవా నా పిలుపు ఏంటి అని, నా పిలుపు ఏంటి?
What is my calling? And this was one prayer.
అదే నా
What is my calling?
Okay, నా ప్రార్థనలో ఇది ఒక భాగంగా ఉండింది. ఏంటి నా పిలుపు ఏంటి?
Whom should I marry?
ఎవరిని పెళ్లి చేసుకోవాలి?
I don't want to marry a wrong person and spoil my life, Lord.
నా జీవితాన్ని పాడు చేసే ఒక తప్పు వ్యక్తిని నేను వివాహం చేసుకోకూడదు ప్రభువా.
And where I should work.
ఎక్కడ నేను పని చేయాలి?
3 prayers I started praying daily.
So ఈ మూడు విషయాలు నా ప్రార్థనలు ప్రతిరోజు ఉండేవి.
One day I had a dream.
ఒకరోజు నాకు ఒక కల వచ్చింది.
I I'm standing at the door,
నేను ఒక ద్వారం దగ్గర నిలబడ్డాను.
and one old man is standing there.
అక్కడ ఒక పెద్ద వృద్ధుడైన వ్యక్తి నిలబడి ఉన్నారు.
He said, "I am Abraham."
ఆయన ఏం చెప్తున్నారంటే నేను అబ్రహాం అని చెప్పాడు.
And very near to him was another person.
అక్కడే ఆయన దగ్గరలోనే ఇంకొక వ్యక్తి కూడా నిలబడి ఉన్నారు.
He said, "I am Moses."
ఆయన ఏమనంటే నేను మోషే అని చెప్పారు.
And when I peeped through the door,
నేను ఆ ద్వారంలో నుంచి చూస్తే లోపల చాలా గొర్రెలు వెళ్తా ఉన్నాయి అక్కడ.
lot of sheep were going. And one of them said, "Take care of the sheep."
వాళ్ళిద్దరు ఒకళ్ళు చెప్పారు, అగో ఆ నా గొర్రెల్ని కాయని.
So I know my calling
so అప్పుడు నేను స్థిరపడ్డాను నా పిలుపు ఏంటి అని.
to be a shepherd,
అంటే గొర్రెల్ని కాచేవాడిగా ఉండాలి, ఒక బోధకుడిగా ఉండాలి.
to be a teacher. And when I do that, God blesses that ministry.
So నేను ఆ పని చేస్తున్నప్పుడు దేవుడు ఆశీర్వదించాడు ఆ పరిచర్యను.
I am not a burden.
నేను భారం కాలేదు అక్కడ.
So when you do something, people should not feel that it is a burden.
So నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు అక్కడ నువ్వు భారంగా ఉండకూడదు.
So if you're very serious about your calling, definitely God will guide you.
నీ పిలుపు విషయంలో నువ్వు తీవ్రంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు.
It's very difficult to turn the steering wheel of a standard car.
ఒక ఆగిపోయి ఉన్న ఒక కారు లేదా నిలబడి ఉన్న స్థితిలో దాన్ని మనం టర్నింగ్ తిప్పడం చాలా కష్టంగా ఉంటది.
Car which is standing. But when it starts moving, easy to turn the wheel.
అది ఎప్పుడైతే వెళ్తుందో, నడుస్తుందో ఆ సమయంలో నువ్వు టర్న్ చేయడం అనేది సులువుగా ఉంటుంది.
So God will turn a moving person, not a person who is lazy.
So దేవుడు ఒక సోమరి అయిన వాడిని టర్న్ చేయడం కంటే దేవుడు నడుస్తున్న వ్యక్తిని, అంటే ఒక పద్ధతిలో వెళ్తున్న వాళ్ళని గైడ్ చేయగలడు.